Hi, hello, welcome to Rudra News. Kakinada పర్యటనలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు తన పవర్ చూపించారు. అధికారులకు ముచ్చెమటలు పోయించాడు. డిప్యూటీ సీఎం పర్యటన అనగానే సాదా సీదాగా సాగుతుందనుకున్న అధికారులకు pawan kalyan గారు పెద్ద షాక్ ఇచ్చారు. ఇటీవల కాకినాడ తీర ప్రాంతంలో రేషన్ బియ్యం పట్టివేత గురించి తెలుసుకున్న deputy cm pawan kalyan గారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారితో కలిసి కాకినాడ పోర్టుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా కాకినాడ పోర్టులో అక్రమ బియ్యం రవాణా సాగుతుందన్న నేపథ్యంలో అధికారులను ప్రశ్నల వర్షం కురిపించి ముచ్చెమటలు పోయించాడు. డిప్యూటీ సీఎం మాట్లాడుతూ పోర్టు నుండి అక్రమ బియ్యం రవాణా జరుగుతున్నప్పుడు భవిష్యత్తులో పేలుడు పదార్థాలు బయట నుండి రావని గ్యారంటీ ఏమిటి అంటూ పవన్ గారు ప్రశ్నించారు. గతంలో ముంబై పేలుళ్ల తీర ప్రాంతంలో ఉగ్రవాదులు వచ్చిన విషయాన్ని మర్చిపోయారా అంటూ ప్రశ్నించిన పవన్, కసబ్ లాంటి ఉగ్రవాదులు వచ్చే ప్రమాదం కాకినాడ తీర ప్రాంతంలో లేదా అంటూ సీరియస్ అయ్యారు. కాకినాడ పోర్టులో జరుగుతున్న అక్రమ బియ్యం రవాణా నిఘా వైఫల్యంపై జిల్లా ఎస్పీ వెంటనే వివరణ ఇవ్వాలని ఆదేశించారు. తీర ప్రాంతంలో అక్రమ రవాణా విషయంలో అధికార యంత్రాంగం పూర్తి వైఫల్యం చెందిందని, ఇది దేశ భద్రతకు భంగం కలుగుతున్నట్లుగా తాను భావిస్తున్నానన్నారు. అక్రమ రవాణా చేస్తున్న బోట్ ఓనర్లు, దీనికి పాల్పడుతున్న వ్యక్తుల వెనుక ఉన్న వ్యక్తులపై వెంటనే కేసులు నమోదు చేయాలని deputy cm pawan kalyan గారు ఆదేశించారు. కాకినాడ పోర్టు అక్రమ రవాణా కార్యకలాపాలపై లేఖలు సిద్ధం చేయాలని, వాటిని పీఎంకు ఇంకా హోమ్ మినిస్టర్ కి పంపాలని తన వ్యక్తిగత కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు pawan kalyan గారు. మొత్తం మీద pawan kalyan పర్యటన కాకినాడ పోర్టులో సాగుతున్నంతసేపు గత పర్యటనలకు భిన్నంగా సాగిందని చెప్పవచ్చు. మరి అక్రమ బియ్యం రవాణా వెనుక అధికార పార్టీకి చెందిన ఓ నేత హస్తం ఉన్నట్లుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత ఉందో పోలీసుల దర్యాప్తులోనే తేలాల్సి ఉంది. ఏదేమైనా డిప్యూటీ సీఎం గారు తన పవర్ ఏంటో అధికారులకు చూపించారు.